ఫ్రెండ్స్, చాలామంది షేర్ చాట్ లోadd లేదా పోస్టు ఎలా పెట్టాలి అని చెప్పేసి అడుగుతున్నారు. చాలా చోట్ల మనం యాడ్స్ ఇచ్చుకునే కన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కోసం మనం ఇందులోకి వచ్చినప్పుడు అనేక చోట్ల అంటే లోకల్ యాప్లో పెయిడ్ వర్షన్ ఉంటుంది, అంటే డబ్బులు కట్టి మనం యాడ్స్ ఇచ్చుకోవచ్చు. ఏడు వందలు కట్టి ఉన్నాం అనుకోండి, ఏడు వందలు లేదా పదిహేను వందలు కట్టుకున్నాం అనుకోండి, ఇంచుమించు ఆల్మోస్ట్ స్టేట్ వైడ్గా మీకు యాడ్స్ వస్తాయి, నంబర్ ఆఫ్ కాల్స్ వస్తాయి అన్నమాట. చాలా లీడ్స్ ఎక్కువ వస్తాయి ఏది లోకల్ యాప్. అలాగే ఫేస్బుక్లో మీరు చాలా బాగా యాక్టివ్ యాక్టివ్గా ఉండి ఫేస్బుక్లో కూడా మీరు పోస్టులు పెట్టుకోవచ్చు, చాలా బాగా దానికి కూడా లీడ్స్ వస్తాయి. అలాగే మనకి ఇంకా పే మామూలుగా పెయిడ్ వర్షను అలాగే ఫ్రీ వర్షను కూడా షేర్ చాట్ అందుబాటులో ఉంది. షేర్ చాట్లో పెయిడ్ వర్షను ఫ్రీ వర్షను రెండు ఉంటాయి. అవి ఆ ముందు షేర్ చాట్లో మనం ఎలా ఈ యాడ్ ఎలా పెట్టాలి అనేది నేను మీకు ఇప్పుడు చాలా క్లియర్గా చెప్తాను. అలాగే పెయిడ్ వర్షన్ కూడా ఎలా పెట్టాలి, పెయిడ్ వర్షన్కి మనం యాడ్ ఎలా ఇవ్వాలి షేర్ చాట్లో అనేది కూడా మీకు నేను చెప్తాను. చక్కగా ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం షేర్ చాట్ యాప్ ఉంది కదా, మీరు ముందు లేకపోతే డౌన్లోడ్ చేసుకోండి. మన గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి షేర్ చాట్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. నేను లేదా లింక్ కావాలంటే లింక్ కూడా పంపిస్తాను. లింక్ కావ నేను ఆల్రెడీ పెట్టి ఉన్నాను చాలామందికి. ఒకవేళ మీ దగ్గర ఆ లింక్ లేకపోతే నేను లింక్ పంపిస్తాను. లేదంటే డైరెక్ట్గా ప్లే ప్లే స్టోర్లోకి వెళ్ళి షేర్ చాట్ అని కొట్టండి, చక్కగా కనిపిస్తుంది. డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అవ్వండి. అయిన తర్వాత ఓపెన్ చేయండి. నేను ఇక్కడ షేర్ చాట్ ఓపెన్ చేస్తున్నాను, ఒక నిమిషం ఉండండి. ఇదిగోండి, నా మొబైల్లో షేర్ చాట్ ఉంది, నేను ఆల్రెడీ దాన్ని ఇదిగోండి షేర్ చాట్ ఉంది ఇక్కడ, ఓపెన్ చేశా. ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ చేశాక అదిగోండి ఇలా ఉన్నాయి కదా, ఇలా చాలా లీడ్స్, ఇక్కడ చాలా వీడియోస్ ఉంటాయి. అందరూ చాలామంది పోస్ట్ చేస్తూ ఉంటారు, చాలామంది దీన్ని చూస్తూ ఉంటారు, చాలా ఎక్కువ ఫాలోవర్స్ ఉంటారు దీనికి, చాలా సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు దీనికి. కాబట్టి మన లోకల్ క్యాండిడేట్స్ చాలా బాగా ఉంటారు ఇందులో. నా లోకల్ ఏరియా వాళ్ళు అందరూ కూడా నా దగ్గర ఇక్కడ కనిపిస్తారు. అలాగే మీ లోకల్ ఏరియా వాళ్ళు, మీ స్టేట్ వాళ్ళు, మీ డిస్టిక్ వాళ్ళు అందరూ మీకు కనిపిస్తారు మీ యాప్లో మీ నెంబర్తో లాగిన్ అయినప్పుడు. ఇలా చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు దీంట్లో పోస్ట్ ఎలా పెట్టాలంటే సింపుల్, ఇక్కడ ప్లస్ గుర్తుంది కదా, డౌన్లో చూడండి, డౌన్లో మిడిల్లో ప్లస్ గుర్తుంది కదా, ప్లస్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా మీకు ఇలా చాలా కనిపిస్తాయి. ఇంకా చా మీ మీరు ఏదైతే ఆల్రెడీ యాడ్ క్రియేట్ చేసుకుని ఉంటారు కదా, మీరు యాడ్ క్రియేట్ చేసుకుని ఉంటారు కదా, అది మీరు ఒకసారి ఇక్కడ వెళ్దాం. నేను చాలా యాడ్స్ క్రియేట్ చేసుకున్నాను, అవి మీకు నేను చూపిస్తాను. దానికంటే ముందు ఈ ఫోల్డర్స్లో ఇదిగోండి ఇక్కడ నేను ఒక యాడ్ క్రియేట్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇదిగోండి ఇక్కడ చాలా యాడ్స్ ఉన్నాయి నాకు క్రియేట్ చేసుకున్న యాడ్స్. నేను ఏం చేస్తానంటే దీన్ని పోస్ట్ చేస్తాను ఇప్పుడు. ఇంకో పోస్ట్ చే పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ అని చూసాను, నెక్స్ట్ ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పైన రైట్ సంథింగ్ గ్రేట్ here అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ ఏమి ఇస్తారు మీరు, వర్క్ ఫ్రమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ అని టైప్ చేయండి. లేదంటే మన దగ్గర చాలా టెక్స్ట్ యాడ్స్ ఉన్నాయి. టెక్స్ట్ యాడ్స్ అంటే మీకు చూపిస్తాను నేను. టెక్స్ట్ యాడ్స్ అంటే చూడండి, నేను మీకు చాలా టెక్స్ట్ యాడ్స్ పంపించాను. అవన్నీ కూడా నేను సేవ్ చేసుకున్నాను అన్నమాట. ఒక దేంట్లో సేవ్ చేసుకున్నాను అంటే టెక్స్ట్ యాడ్స్ అని ఇక్కడ చూడండి, కలర్ నోట్ అని ఉంది కదా, ఇదిగో ఈ కలర్ నోట్ అనే దాన్ని డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మన యాడ్స్ అన్నీ కూడా, టెక్స్ట్ యాడ్స్ అన్నీ కూడా సేవ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చాలా టెక్స్ట్ యాడ్స్ కూడా చూడండి, సువర్ణ అవకాశం మేల్ అండ్ ఫీమేల్ నెలకి యాభై వేల నుంచి డెబ్బై వేల దాకా సంపాదించుకోవచ్చు. ఇది యాడ్, దీన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకుని ఇలాంటి యాడ్స్ మీకు ఆల్రెడీ నేను పంపించాను, ఇవన్నీ నేను సేవ్ చేసుకుని ఇలా దీన్ని ఒక యాడ్ని మీరు కాపీ చేసుకొని సింపుల్గా షేర్ చాట్ ఓపెన్ చేయండి. ఇక్కడ యాప్ ఓపెన్ చేసిన తర్వాత రైట్ సంథింగ్ here అని చోట నేను అక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి టైప్ చేశాను కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి టైప్ చేశాను. అక్కడ మీ ఫోన్ నెంబర్ ఇస్తే సరిపోద్ది. లేదు అంటే మ్యాటర్ టైప్ చేస్తానంటే ఇప్పుడు నేను కాపీ చేసుకున్న మ్యాటర్ అక్కడ పేస్ట్ చేస్తాను. ఇదిగోండి చూడండి, మొత్తం మ్యాటర్ అంతా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ మనం చేస్తుంది సింపుల్, ఇక్కడ పోస్ట్ అని ఉంది కదా టాప్లో, పోస్ట్ పోస్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అడుగుద్ది, ఇగో my status అని పెట్టాను నేను. లేదంటే ఇంకేదైనా మీరు ఇక్కడ వీటిలో ఏదో ఒకటి my status startup ideas అని చెప్పేసి ఉంది కదా, దాన్ని క్లిక్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు పోస్ట్ అని పెట్టి ఇంకో పోస్ట్ అయిపోతుంది. ఇక్కడ నా యాడ్ ఇదిగోండి కింద డౌన్లోడ్ చూడండి, పోస్ట్ అప్లోడింగ్ అని వస్తుంది. ఇక్కడ బూస్ట్ అని వచ్చింది చూసారా, బూస్ట్, దాని మీద క్లిక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ బూస్ట్ అని వచ్చిన వెంటనే దాని మీద క్లిక్ చేస్తే మన పోస్ట్ పోస్ట్ చేసిన వెంటనే అది అప్లోడ్ అవుతూ ఉంటుంది. అప్లోడ్ అయిపోయిన వెంటనే చివరి బూస్ట్ అని వస్తుంది. ఆ బూస్ట్ మీద క్లిక్ చేస్తే పెయిడ్ వర్షన్ అంటే ఇదిగోండి ఐదు మీ యొక్క యాడ్ ఐదు వేల మందికి చేరాలంటే తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి మీరు దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. పే చేయడమే డైరెక్ట్గా. పదివేల మంది దాకా రీచ్ అవ్వాలంటే నూట తొంభై తొమ్మిది రూపాయలు. పదిహేను వేల మంది వరకు నీ నీ యాడ్ వెళ్ళాలంటే ఇగోండి రెండు వందల తొంభై తొమ్మిది. ఇరవై వేల మందికి వెళ్ళాలంటే మూడు వందల తొంభై తొమ్మిది. యాభై ఒక్క వేల మందికి నీ యాడ్ చేరాలంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టుకుంటే యాభై వేల మంది వరకు కూడా కంపెనీ వాడే మీ యాడ్ అందరికీ చేరుస్తాడు. వాళ్ళకి మెసేజ్ కూడా పంపిస్తాడు అనమాట మీ యాడ్ని. అలాగా మనకి చాలా యాడ్స్ మనకి చాలా మన ఫోన్లో చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి, రకరకాల వర్క్ ఫ్రమ్ హోమ్ అని, బెస్ట్ ఆపర్చునిటీ ఇట్లా వస్తా. అవన్నీ ఏంటి అంటే ఇలే పెయిడ్ వర్షన్స్ అనమాట, పెట్టుకుంటారు చాలామంది. వాళ్ళ యాడ్స్ మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. మనం కూడా సబ్స్క్రైబర్స్మే కాబట్టి యాప్కి. ఓకే, ఇప్పుడు నేనేం చేస్తాను, ఫర్ ఎగ్జాంపుల్ ఇక ఐదు వేల మందికి నా యాడ్ వెళ్ళాలనుకుంటున్నా. ఇగో తొంభై తొమ్మిది అని ఉంది కదా, ఈ బై అని ఉంది కదా, బై మీద క్లిక్ చేశా. బై మీద క్లిక్ చేసిన వెంటనే మీకు పే చేయటమే డైరెక్ట్గా మీ ఫోన్లో నుంచి. ఇక గూగుల్ పే, ఫోన్పే అన్నీ ఇక్కడ ఉన్నాయి, యూపీఐ అన్నీ ఉన్నాయి. గూగుల్ పే ఉంది కదా, గూగుల్ పే సెలెక్ట్ చేసుకొని గూగుల్ పే సెలెక్ట్ చేసుకొని చక్కగా పే చేయడమే సింపుల్, చాలా సింపుల్ అనమాట. వెంటనే ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా మీరు పేమెంట్ ఇవ్వండి. జస్ట్ సింపుల్ అన్నమాట. పేమెంట్ ఇలా పేమెంట్ చేసేయటమే సింపుల్ అన్నమాట. చాలా పే చేసేసి మీరు ఇంకోండి పే చేసి పిన్ కొట్టారంటే పేమెంట్ అయిపోద్ది. చాలా ఈజీ అనమాట, చాలా సింపుల్, వెరీ సింపుల్. ఓకే, ఇట్లా నా యాడ్ నేను ఇప్పుడు పోస్ట్ చేసాను. నేను పోస్ట్ చేసిన యాడ్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఒక్క నిమిషం, ఇదిగోండి. నేను మీ మీరు పోస్ట్ చేసిన యాడ్ ఎక్కడ ఉందో మీరు చూసుకోవాలనుకుంటే ఇక్కడ కింద పైన పైన చూడండి, పైన ఇక్కడ ఇది ఉంది కదా, మీ పిక్చర్ మొబైల్ కనిపిస్తుంది చూసారా? పైన ఒక ప్రొఫైల్ పిక్ కనిపెడుతుంది చూడండి, లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో, రైట్ సైడ్ రైట్ సైడ్ టాప్లో ప్రొఫైల్ పిక్చర్, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేస్తే ఇదిగోండి, ఇది నా ప్రొఫైల్. నేను ఇన్ని యాడ్స్ పెట్టాను. ఇదిగోండి, నేను పెట్టిన యాడ్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది, నేను పెట్టిన పోస్టులు కానీ యాడ్స్ కానీ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇగో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ యాడ్ పోస్ట్ చేశాను. ఇదిగోండి పోస్ట్ చేశాను కదా, ఇదిగోండి ఈ యాడ్ పెట్టాను నేను. ఇవన్నీ యాడ్స్ అనమాట పోస్ట్ చేశాను. మీరు మళ్ళీ మళ్ళీ కొత్తగా యాడ్ బూస్ట్ చేసుకోవాలనుకోండి, వే మీరు మళ్ళీ అప్లోడ్ చేయాల్సిన అవసరం లా. మీరు మీ పోస్టుల కింద మీ మీరు పోస్ట్ చేశారు కదా, ఆ పోస్టుల కింద ఇదిగోండి మో నీడ్ మోర్ వ్యూస్ అని వచ్చింది చూసారా, నీడ్ మోర్ వ్యూస్. దాని మీద క్లిక్ చేస్తే క్లిక్ చేసి పేమెంట్ చేస్తే ఆ యాడ్ వెళ్ళిపోద్ది. ఆ యాడ్ ఎంతమందికి వెళ్ళాలో అంతమందికి వెళ్ళిపోద్ది అనమాట. చాలా మంచి కాల్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. చక్కగా దీన్ని ఉపయోగించుకోండి, మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది.